నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం మైసూరు చాముండి కొండపై ఉన్నాం. ఈ రోజు మన వీడియోలో ఈ పంచజన్య శంఖం యొక్క అద్భుతాలను చూద్దాం. మైసూరు మహారాజులు దీనిని అంత పవిత్రంగా ఎందుకు చూసుకునేవారు? దీని వెనుక ఉన్న ఆ పౌరాణిక రహస్యం ఏంటి? చుట్టూ ఎన్నో శంఖాలున్నా కేవలం ఈ 5 వలయాలున్న శంఖంతోనే అమ్మవారికి ఎందుకు అభిషేకం చేస్తారు? ఇక్కడ అమ్మవారి ఆలయంలో ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి.
మైసూరు చాముండేశ్వరి ఆలయంలోని పవిత్ర పంచజన్య శంఖం అత్యంత అరుదైన మరియు చారిత్రక ప్రాధాన్యత కలిగినది. ఈ శంఖం చాముండేశ్వరి దేవి మహిమలకు, వడయారు రాజుల భక్తికి ప్రతీకగా నిలుస్తుందని నమ్ముతారు. ఇది ఆలయ సంపదలో భాగంగా భక్తుల దర్శనార్థం అందుబాటులో ఉంచబడుతుంది మరియు విశేష పూజలు అందుకుంటుంది. ప్రత్యేకత: ఈ శంఖంపైన ఒకే వరుసలో 5 వలయాలు అంటే స్పైరల్స్ ఉండటం వల్ల దీనిని పంచజన్య శంఖమని పిలుస్తారు. దీని ఆకారం చూడటానికి చాలా అద్భుతంగా బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది. పంచజన్య శంఖాన్ని శ్రీ మహావిష్ణువుకు సంబంధించినదిగా భావిస్తారు. ఇది దుష్ట శిక్షణకు, విజయానికి ప్రతీక. చరిత్ర: ఈ దివ్యమైన శంఖాన్ని మైసూరు మహారాజు శ్రీ కృష్ణరాజ వడియార్ గారు అమ్మవారి ఆలయానికి కానుకగా సమర్పించారు. ఈ శంఖం మైసూరు ప్యాలెస్ మరియు చాముండేశ్వరి ఆలయ సంప్రదాయాలతో ముడిపడి ఉంది. ఆచారం: ప్రతిరోజు చాముండేశ్వరి అమ్మవారికి జరిగే పవిత్ర అభిషేకాల్లో ఈ శంఖాన్ని ఉపయోగిస్తారు. ఈ శంఖంతో అభిషేకం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. గర్వించదగ్గ విషయం, మన దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మైసూరులో ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక వస్తువు ఉండటం మనందరికీ గర్వకారణం. చాముండేశ్వరీదేవి మహిషాసురుణ్ణి సంహరించిన ప్రదేశంగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా ఈ కొండ ప్రసిద్ధి చెందింది. మీరెప్పుడైనా మైసూరు వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనంతో పాటు ఈ పవిత్ర శంఖం గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై చాముండేశ్వరి.